బ్యాక్. నేటి నుండి ఏపీలో రా కదలిరా కార్యక్రమం జరగబోతోంది. ఉమ్మడిగా చేపట్టనున్నాయి టీడీపీ జనసేన పార్టీలు. సీఎం జగన్ వైఫల్యాలు ప్రజల్లోకి తీసుకెళ్లడమే లక్ష్యంగా ఇరు పార్టీలు కసరత్తు చేస్తున్నాయి. టీడీపీ జనసేన ఎన్నికల గుర్తులతో సరికొత్త లోగోని ఆవిష్కరించబోతున్నారు. పంచాయతీల సమస్యలపై నేడు సర్పంచులతో మీటింగ్ ఉండబోతోంది. రాష్ట్ర స్థాయి సదస్సు ఏర్పాటు చేయబోతున్నారు. రేపు జై హో బీసీ పేరిట రాష్ట్ర స్థాయి సదస్సు ఉండబోతుంది. ఐదవ తేదీ నుండి ఇరవై తొమ్మిది వరకు అన్ని ఇరవై రెండు పార్లమెంటు స్థానాల్లో చంద్రబాబు బహిరంగ సభలు ఏర్పాటు చేయబోతున్నారు. నేటి నుండి ఏపీలో రా కదలిరా కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. ఉమ్మడిగా చేపట్టనున్నారు టీడీపీ జనసేన పార్టీలు. సీఎం జగన్ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లడమే లక్ష్యంగా ఇరు పార్టీలు కసరత్తు చేస్తున్నాయి. టీడీపీ జనసేన ఎన్నికల గుర్తులతో సరికొత్త లోగోని ఆవిష్కరించబోతున్నారు. పంచాయతీల సమస్యలపై నేడు సర్పంచులతో రాష్ట్ర స్థాయి సమావేశం ఉండబోతుంది. రేపు జై హో బీసీ పేరిట రాష్ట్ర స్థాయి సదస్సు ఉండబోతుంది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ఏపీ కోఆర్డినేటర్ కాశీరావు అందిస్తారు. కాశీరావు, చెప్పండి.
లావణ్య, తెలుగుదేశం పిలుస్తోంది రా కదలిరా అంటూ పార్టీ ఆవిర్భావం సందర్భంగా ఎన్టీఆర్ ఇచ్చిన పిలుపు ఇది. ఈ నినాదంతోనే వచ్చే సార్వత్రిక ఎన్నికల ప్రచార ప్రారంభంలో దూసుకెళ్లేలా టీడీపీ కార్యాచరణ రూపొందించింది. జగన్ పాలనా వైఫల్యాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడమే లక్ష్యంగా రేపటి నుంచి వరుస కార్యక్రమాలకు టీడీపీ అధినేత చంద్రబాబు ఈ మేర శ్రీకారం చుట్టారు. ప్రజలకు స్వర్ణయుగం టీడీపీతోనే సాధ్యమనే వాదనను కూడా వాదాన్ని కూడా విస్తృతంగా తీసుకెళ్లనున్నారు. మరోవైపు చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి నిజం గెలవాలి పర్యటనలు కూడా పునరుద్ధరించనున్నారు. అయితే ఈ రా కదలిరా పేరిట ఎన్నికల ప్రచారాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు భాగంగా దీనికి సంబంధించి తెలుగుదేశం జనసేన ఎన్నికలైన గుర్తులైనటువంటి సైకిల్ గాజు గ్లాస్తో రూపొందించినటువంటి సరికొత్త లోగోను పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్ లో రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు కూడా ఆవిష్కరించడం కూడా జరిగింది. అదేవిధంగా పంచాయతీ సమస్యలపై కూడా సర్పంచులతో రాష్ట్ర స్థాయి సదస్సు కూడా నిర్వహించాల్సి ఉంది. బీసీలకు జరిగినటువంటి అన్యాయంపై నాలుగవ తేదీన జైహో బీసీ పేరిట రాష్ట్ర స్థాయి సదస్సుకు కూడా శ్రీకారం చుట్టారు. ఐదవ తేదీ నుంచి ఇరవై తొమ్మిది వరకు అన్ని పార్లమెంటు స్థానాల్లో చంద్రబాబు బహిరంగ సభలు నిర్వహించనున్నారు. ఐదవ తేదీన ఇందులో భాగంగా ఐదవ తేదీన ప్రకాశం జిల్లా ఐదవ తేదీన ఒంగోలు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి కనిగిరి నుంచి బహిరంగ సభలు ప్రారంభం కానున్నాయి. అయితే వైసీపీ నుంచి తెలుగుదేశంలో వచ్చేందుకు కూడా ఎంతో మంది సంప్రదింపులు జరుపుతున్నారని చెప్పి, అలాగే కొత్త పాతవారి పాతవారి సమన్వయం కోసం కూడా ఒక కమిటీ ఇప్పటికే పనిచేస్తుందని చెప్పి కూడా అచ్చెన్నాయుడు తెలపడం జరిగింది. ఆ ఇక అన్ని ఈ అన్ని సభల్లో తెలుగుదేశం జనసేన సంయుక్త సంయుక్తంగా ఆ నిర్వహించనున్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి ఈ సభల్లో పాల్గొనేందుకు కూడా షెడ్యూల్ కూడా త్వరలోనే రూపొందించే పరిస్థితి అయితే ఉంది. ఆ ఈ ఏదైతే ఈ సభలు ఉన్నాయో ఇరవై రెండు పార్లమెంటు స్థానాల షెడ్యూల్లో విశాఖ, నరసరావుపేట, హిందూపురం పార్లమెంటులో సభల నిర్వహణ షెడ్యూల్ కూడా త్వరలోనే ఖరారు కానుంది. నరసరావుపేట పార్లమెంటు పరిధిలోని చిలకలూరుపేట, అలాగే హిందూపురం పార్లమెంటు పరిధిలోని ధర్మవరంలో జరిగే భారీ బహిరంగ సభలకు పవన్ కళ్యాణ్ కూడా హాజరయ్యే అవకాశం ఉంది. పార్లమెంటు స్థాయి బహిరంగ సభలతో సంబంధం లేకుండా మేనిఫెస్టో ప్రకటన సభను కూడా ప్రత్యేకంగా నిర్వహించడం జరిగింది. అయితే నిర్వహించే పరిస్థితి అయితే ఉంది. తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన సంయుక్తంగా ఈ మేనిఫెస్టోని ఏర్పాటు చేసి ఈ మేనిఫెస్టోకి సంబంధించి ప్రకటన విడుదల చేసేందుకు కూడా ప్రత్యేక సభను ఏర్పాటు చేసేందుకు కూడా ఇటు తెలుగుదేశం అలాగే జనసేన అన్ని ఏర్పాట్లు అయితే చేయడం కూడా జరిగింది. ఈ బహిరంగ సభల షెడ్యూల్ను పరిశీలిస్తే ఈ నెల ఐదున ఒంగోలు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి కనిగిరిలో తొలి బహిరంగ సభ నిర్వహించనున్నారు. అలాగే ఆరవ తేదీన విజయవాడ పార్లమెంటు పరిధిలోని తిరువూరు, అలాగే నర్సరావుపేట నర్సాపురం పార్లమెంటు పరిధిలోని అచ్చంటల్లో బహిరంగ సభలు జరుగుతాయి. తొమ్మిదవ తేదీన తిరుపతి పార్లమెంటు పరిధిలోని వెంకటగిరి, అలాగే నంద్యాల పార్లమెంటు పరిధిలోని ఆళ్లగడ్డలో సభలు కూడా జరగనున్నాయి. పదవ తేదీన విజయనగరం పార్లమెంటు పరిధిలోని బొబ్బిలిలో, అలాగే కాకినాడ పార్లమెంటు పరిధిలోని తుని స్థానాల్లో బహిరంగ సభలు జరుపుతారు. ఇక పద్దెనిమిదవ తేదీన ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మచిలీపట్నం పార్లమెంటు పరిధిలోని గుడివాడలో కూడా భారీ సభ కూడా నిర్వహించనున్నారు. పంతొమ్మిదవ పంతొమ్మిదవ తేదీన చిత్తూరు పార్లమెంటు పరిధిలోని జీడీ నెల్లూరులో, అలాగే కడప పార్లమెంటు పరిధిలోని కమలాపురం నియోజకవర్గాల్లో కూడా ఈ సభలు పెట్టే ఏర్పాట్లను కూడా తెలుగుదేశం పార్టీ పరిశీలిస్తా ఉంది. ఇరవై తేదీ ఇరవైవ తేదీ అరకు పార్లమెంటు పరిధిలోని అరకు వ్యాలీ, అలాగే అమలాపురం పార్లమెంటు పరిధిలోని మండపేటలో కూడా ఈ సభలు జరగనున్నాయి. ఇరవై నాలుగవ తేదీన రాజంపేట పార్లమెంటు పరిధిలోని పీలేరు, అలాగే అనంతపురం పార్లమెంటు పరిధిలోని ఉరవకొండల్లో బహిరంగ సభలు నిర్వహించనున్నారు. ఇక ఇరవై ఐదవ తేదీన నెల్లూరు నెల్లూరు పార్లమెంటు పరిధిలోని కోవూరు, అలాగే కర్నూలు పార్లమెంటు పరిధిలోని పత్తికొండలో కూడా ఈ సభలు చేపడుతున్నారు.
Right right
మొత్తం మీద తెలుగుదేశం పార్టీ ఇటు జనసేన సంయుక్తంగా ఈ
right thank you thank you Kasirao.